T nine news channel, నేను మీ మెట్టు పోషెట్టి. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం సిహెచ్ కొండూరు గ్రామంలో ఉన్నాం. మనం చూసుకున్నట్లయితే నిజాం సాగర్ కాల్వ సుమారు డెబ్బై ఏండ్లుగా సిహెచ్ కొండూరు గ్రామం నుంచి వెయ్యి ఎకరాలకు నీటిని అందించే కాల్వను మరమ్మతులు చేపియకపోగా దీని ద్వారా ఈగలు, పందులు, దోమలతోని గ్రామస్తులు డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్నా కానీ పట్టించుకునే అధికారి పట్ పట్టించుకునే అధికారి కరువయ్యాడు. అదేవిధంగా కొందరు బడాబాబులు బోండ్రి కాల్వ బోండ్రి కాడ ఇండ్లు కట్టినా కానీ అధికారులు మాత్రము చూసి చూడనట్లుగా ఉంది. ఈ కాల్వను మరమ్మతులు చేపించి ప్రజలకు నీరు అందించాలని ప్రజలు కోరుకుంటున్నారు. కానీ అధికారులు మాత్రము ఆఫీస్ కుర్చీ మట్టుకే పరిమితమైనట్లుగా ఉంది వాళ్ళ వ్యవహారం. నెల గడిస్తే చాలు, నా సాలరీ నాకు వస్తే చాలు అన్న ధీమలోనే ఉన్నారు అధికారులు మాత్రం. కానీ ఇంతవరకు ఈ కాల్వ గురించి ఎన్నిసార్లు కంప్లీట్ చేసినా కానీ పట్టించుకునే నాదుడే కరువైండు. T nine news channel, నేను మీ మిట్టు పోషెట్టి. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం సిహెచ్ కొండూరు గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నాం. మనం చూసుకున్నట్లయితే దీనిని నిజాం సాగర్ కాల్వ సుమారు ఇది డెబ్బై ఏండ్ల కిందటి నుంచి వెయ్యి ఎకరాలకు నీరును అందించే కాల్వ నిరుపయోగంగా ఉండడంతో ప్రజలందరూ వాటర్ అందక పంటలు ఎండిపోతున్నాయని ప్రజ ప్రజలు తెలపడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ దోమలు, పందులు, ఈగలతోని డెంగ్యూ జ్వరాలు వచ్చి గ్రామస్తులందరూ హాస్పిటల్ పార హాస్పిటల్ పాలవుతున్నారు. కానీ ఉన్నత అధికారులు మాత్రం చూసి చూడనట్లుగా ఉంటున్నారు. అదేవిధంగా మళ్ళా మన బడా బాబులు కొందరు దీనిని కబ్జా చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించి దీనిని మరమ్మతులు చేపియాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.